మెదక్ నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చిండ్రు Padma Devender Reddy అక్క ఆధ్వర్యంలో. అక్కున్నారు, అక్కతో మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క రైట్ అన్న, అక్క అన్నలతో మాట్లాడి అన్న అయిపోయింది.
నమస్తే అమ్మా, అందరికి నమస్తే.
అక్క అయితే ఒక రెండేళ్ల తర్వాత దాదాపు పెద్ద ఎత్తున రెండేళ్ళు అంటే ఇంకా పంతొమ్మిది నెలలు అటు ఇటు పంతొమ్మిది నెలల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున చేరికలు అంటే మీ అధ్యక్షతన ఎట్లా అనిపిస్తుంది అక్క?
పంతొమ్మిది నెలలే అంతే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పతనం ప్రారంభమైంది అనిపిస్తుంది. ఇది ఆరంభం మాత్రమే, ఇంకా చేరికలు అనేవి మొదలుపెట్టినాం. ఇంకా ఇంకా చాలా భారీ చేరికలు ఉంటాయి. ఇది ఆరంభం మాత్రమే, అన్ని నియోజకవర్గాలకి వెళ్ళి జరుగుతుంటది. మెదక్ నుండి మొదలుపెట్టినాము. అయితే ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత, లోకల్ ఉన్న ప్రజాప్రతినిధుల మీద వ్యతిరేకత. పంతొమ్మిది నెలల్లోనే వాళ్ళు ఇంత వ్యతిరేకత తెచ్చుకున్నారు. అధికార పార్టీని విడిచిపెట్టి వస్తున్నారంటే డెఫినెట్గా అక్కడ ఉన్న నాయకులు వాళ్ళని పట్టించుకోకపోవడమో, లేకపోతే అక్కడ అభివృద్ధి జరగకపోవడమో, అక్కడ కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత అనేది ఈజీగా మన అందరు కూడా అర్థమయ్యే పని.
అక్క ఇప్పుడు చేరే వాళ్ళందరూ ఇదివరకు బీఆర్ఎస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ లో పోయిన వాళ్ళ, లేకపోతే కాంగ్రెస్ పార్టీల నుంచి డైరెక్ట్ వస్తున్నోళ్ళ?
బి బీఆర్ఎస్ పార్టీలో ఉండి పోయిన వాళ్ళు వస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా వస్తున్నారు. అన్ని రకాల వాళ్ళు అంత వాళ్ళు వీళ్ళు పోయి వాళ్ళని తోలుకొని వచ్చడానికి.
అంటే వీళ్ళు పోయి వాళ్ళని తోలుకొని వస్తున్నారు అక్క.
ఎందుకంటే వాళ్ళ యొక్క వాళ్ళకు పది పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టింది. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ ఎన్నో హామీలు ఇచ్చింది, కానీ ఒకటి కూడా నెరవేరుస్తలేదు. పైగా కేసులు పెట్టించడం, భయభ్రాంతులకు గురి చేయడం, ప్రతిపక్షంలో నింద వేయడం అట్లాంటివి చేస్తుంది తప్ప పని చేస్తలేదు అనేది ఒక నమ్మకం ప్రజల్లో వచ్చింది. కాబట్టి ప్రజలలో వ్యతిరేకత వచ్చింది. ప్రజల్లో వ్యతిరేకత వస్తే ఆటోమేటిక్గా కాంగ్రెస్ నాయకులకు కూడా భయం అవుతుంటది. ప్రజల్లో ఇంత వ్యతిరేకత తెచ్చుకుంది కాంగ్రెస్ పార్టీ, మేము గల్లుండే ఏం చేస్తామని. అట్లనే ఎమ్మెల్యే కూడా అక్కడ ఎక్కడ అందుబాటులో ఉండకపోవడము, పని చేయకపోవడము, అంటే లేకుండా అందరినీ చిరాకు పడము అట్లాంటివి చేస్తే కూడా వాళ్ళందరికీ ఏమనిపిస్తుంది, ఈ ఇండ్లుండి ఇంత తిట్లవాడు ఎందుకు బాబు అనిపిస్తుంది. బీఆర్ఎస్ పార్టీలో అందరం కూడా ఒక కుటుంబ సభ్యులుగా కలిసి ఉన్న వాళ్ళం. మరి అందులోకెళ్ళి వాళ్ళు పోయిన వాళ్ళకు కూడా అక్కడ అయ్యో ఇది మా కుటుంబంలోకి వెళ్ళి బయటకు వచ్చినట్టు ఉన్నది అని చెప్పేసి మళ్ళీ అదే కుటుంబానికి వస్తా ఉన్నారు.
ప్రత్యేకంగా వాళ్ళు గర్వాపసి పెట్టుకున్నప్పుడు మీతో కొన్ని అంశాలు షేర్ చేసుకుని ఉంటారు, ఏం చెప్పిరక్క?
చెప్పింది మాకు అక్కడ ఇబ్బంది ఉందక్క, మాకు అక్కడ ఉండలేకపోతున్నాము మేము, మళ్ళీ మనము మన పా మన పార్టీలకు వచ్చేస్తాము, జర చూసుకోండి అంటే డెఫినెట్గా ఎవరైనా కొన్ని కొంత నారాజుతోనో కొంచెం మనస్పర్ధలతోనో లేకపోతే ఏదన్నా పదేళ్ళు చూసినా కదా దాన్ని కూడా ఒకసారి చూస్తామనో ఏదో రకంగా పోవచ్చు. ఇప్పుడైతే వాళ్ళందరూ మేము వస్తాం అక్క అంటే డెఫినెట్గా రండి, మంచిగా కలిసి పని చేద్దాం.
డైరెక్ట్ రండి అన్నారు అక్క. అంటే
వస్తామంటే ఇక కొంచెం అవి ఉంటాయిలే అవన్నీ కూడా మీకు అయ్యో తమ్మి గిట్ల ఎందుకు చేస్తారు అట్లా ఎందుకు చేస్తారు ఉంటాయి కదా అవి అవి ఒకటి అన్నాక.
రైట్, పంతొమ్మిది నెలల కాంగ్రెస్ పాలన మీద ఏం చెప్తారక్క?
కాంగ్రెస్ పాలన ఏమైంది అయిపోయింది, ఈ చేరికలతోనే తెలిసిపోతుంది కాంగ్రెస్ పతనం అయింది. కాంగ్రెస్ పార్టీకి పరిపాలన వ్యవస్థ అర్థమైతలేదు, ఆర్థిక వ్యవస్థ అర్థమైతలేదు, శృతి లేదు, మంత్రుల మధ్య శృతి లేదు. ఏమన్నా అంటే మా నాకు చెప్పులు కూడా నన్ను చూస్తే చెప్పులు ఎత్తుకపోయేటోళ్ళు లెక్క చూస్తున్నాను చెప్పుకోవడం బాగా డ్యామేజబుల్ వర్డ్స్ అవన్నీ. ఇర్రేపేర్ అసలు రిపేర్ చేసుకోవడానికి కూడా పనికి రానంతగా పాడైపోయింది కాంగ్రెస్ పార్టీ.
కానీ ఇంత
రిపేర్ కూడా రిపేర్లు కూడా కావు ఇక.
ఇంత వ్యతిరేకత ఉంది అని మీరంటున్నారు, అటు ప్రజలు అంటున్నారు, ప్రజల నుంచి స్పందన చూస్తా ఉన్నాం. అయినప్పటికీ కూడా ప్రజలకు మేమే మంచిగా చేసినాం, బీఆర్ఎస్ పార్టీ భ్రష్టు పట్టించింది తెలంగాణ రాష్ట్రాన్ని అనే అంశాలు మాట్లాడుతారు కదక్క.
వాళ్ళు అదే మాట్లాడతారు కదా. వాళ్ళు ఎలక్షన్ల ముందు చెప్పింది కూడా గదే, మేము అది చేస్తాం ఇది చేస్తాం, ఆరు చందమామలను తెస్తాం, సూర్యులను కిందనే దించుతాం, మేము ప్రజలను కింద నడవనీయం, మంచిగా వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తామని చెప్పింది కాంగ్రెస్ వాళ్ళే. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది వాళ్ళే, రెండు ఆరు గ్యారంటీలు ఇచ్చింది వాళ్ళే. వాళ్ళు ఒక్కటంటే ఒక్కటి నెరవేరపోతే ఇక ప్రజలు మళ్ళీ ఒకసారి వాళ్ళ మాటలు ఎట్లా నమ్ముతారు? ఓన్లీ అబద్ధాలకు అసత్యాలకు బురిడీలు కొట్టేయడానికి వాళ్ళ మాటలు మనకొచ్చినాయి తప్ప, మాటలు కోటలు దాటినాయి తప్ప చేతలు చేతలైతే కనీసం గడప దాటలేవు.
రైతు రాజ్యం తెచ్చింది నేనే, ఎవరొస్తారో రండి సవాల్ ఇసురుతున్నా, కేటీఆర్ వస్తారా కేసీఆర్ వస్తారా?
ఏ ఎలా ఎలక్షన్లు వస్తే రైతు భరోసా చేసిన ఆయనే రైతుల గురించి మాట్లాడితే హాస్యాస్పదం. రైతుల గురించి మాట్లాడే హక్కు రేవంత్ రెడ్డికి లేదు. రైతులు కేసీఆర్ హయాంలో కరెంటు లేక నానావిస్త పడ్డప్పుడు కేసీఆర్ హయాంలో కేసీఆర్ వచ్చినాక రైతులకు కరెంట్ ఇచ్చి, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి, నీళ్ళు ఇచ్చి, మిషన్ కాకతీయ తెచ్చి, వాటర్ లెవెల్స్ పెంచి, కాళేశ్వరం కట్టి నీళ్ళు ఇస్తే దాన్ని అతలాకుతలం చేసే ప్రయత్నం చేస్తున్నారు తప్ప, కుట్రలు చేస్తున్నారు తప్ప వాళ్ళు చేసింది ఏం లేదు. రైతులకు శూన్యం. ఎరువుల కోసం మళ్ళీ మళ్ళీ గడ్డు పరిస్థితి వచ్చింది. ఎరువుల కోసం ఇప్పుడు యూరియా దొరుకుతలేదు. ఎరువుల కోసం మళ్ళీ చెప్పులు లైన్లోకి వచ్చినాయి. మళ్ళీ పోలీస్ స్టేషన్లో కూర్చుని పంచే పరిస్థితి వచ్చింది. యూరియా లేదాడా. కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మీద కేంద్ర ప్రభుత్వం దుమ్మెత్తి పోసుకుంటారు తప్ప రైతులను పట్టించుకుంటలేరు, వాళ్ళకి యూరియా ఇస్తలేరు.
రైట్ అక్క, ఓడిపోయిన తర్వాత మెదక్లో ప్రజల నుంచి ఆదరణ మీకు ఎట్లున్నది?
ఓడిపోయినాక చాలా బాగుంది ఇప్పుడు. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు ఓడిపోయినాక నేను వాళ్ళ దగ్గరికి వెళ్తుంటే అయ్యో అక్క పంతొమ్మిది నెలల పంతొమ్మిది నెలల వాళ్ళకి ఏమనిపించింది, అక్క నువ్వే మంచిగా చేసి నువ్వు ఉంటేనే బాగుండు, వీళ్ళు ఇట్లా చేస్తున్నా చెప్తున్నారు వాళ్ళు అందరైతే. అక్కడ ఉన్న ప్రజలైతే అక్క అని ఆదరణ అవుతుంది. బతుకమ్మ పండక్కి, బోనాలకు, అన్ని కార్యక్రమాలకు, పెళ్లిళ్లకు, పేరంటాలకు కంటిన్యూగా పిలిచి నన్ను ఒక ఆడబిడ్డలకనైతే చూసుకుంటుండ్రు.
ఉమ్మడి ఉమ్మడి జిల్లాలలో మెదక్ అంటే బీఆర్ఎస్ పట్టు దాదాపు మనం కోల్పోవడం జరిగింది. అంటే రాబోయే కాలంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలు రాబోతే ఎట్లుండబోతుంది బీఆర్ఎస్ పార్టీ?
చాలా అంటే తా చాలా తక్కువ మెజారిటీతోనే ఓడిపోవడం జరిగింది. సరే, కరోనా సావుకు వంద కారణాలు అంటూ నా ఓటమి కూడా వంద కారణాలు ఉండొచ్చు, జరిగింది. కానీ ఇప్పుడైతే స్థానిక సంస్థల ఎన్నికల్లో డెఫినెట్గా అక్కడ గులాబీ జెండా ఎగురుతుంది
అక్క, ఈ అంటే ఈ చేరికలతోని లేకపోతే ఈ విధానంతోని మైనంపల్లి కోటలకు బీటలు మారుతున్నాయి అనుకోవచ్చు అక్క?
అనుకోవచ్చు కదా డెఫినెట్గా. అంటే నేను నేను కూడా ఇప్పుడు అక్కడ నుండి నాయకులు మన దగ్గరికి వచ్చిండ్రు అంటే డెఫినెట్గా అక్కడ అసంతృప్తితోని పంతొమ్మిది నెలల్లోనే మనం ఇరవై ఐదు సంవత్సరాలు రాజకీయాలు ఉంటున్నాం, పదేళ్ళు కంటిన్యూగా అధికారంలో ఉన్నాం. అయినప్పటికీ కూడా రాని వ్యతిరేకత పంతొమ్మిది నెలల్లోనే వచ్చిందంటే డెఫినెట్గా అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయనేది తెలుస్తుంది. అది నేనన్నమాట కాదు, అక్కడికి పోయి వచ్చిన వాళ్ళు అన్నమాట, ప్రజలు అన్నమాట.
Okay, thank you.